అమ్మ ఆడింగుల నా మధ్య నీ అమ్మని ఉచ్చి పెళ్లి కొంచెం నా మధ్య నా సిల్లు కూడా నా కొడక.
ఉత్తిపల్లి ఎవరు నా తోడు బాగు చేసింది ఎవరు? ఎవరు చెల్లి కూడా ఉత్తిపల్లి పెద్ద పల్లి తెంగి మరి.
నీ అమ్మ నీ అమ్మ
ఊహు
నీకు మోగుతీ ఇప్పుడు, నీకు మోగుతీ ఇప్పుడు, గ్యారెంటీ మోగుతీ.
కొడకదిగో. ఏయ్ ఇదిగో ఇదిగో
అదిగో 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 అర్జుడు,
కొడితే నా కొడక నిద్రపోతావు.
నీ గ్యారెంటీ మోగుతీ ఇప్పుడు.
ఓ నీ అమ్మని కొత్త కొజ్జా నా కొడుకు, నువ్వు కూడా కొజ్జా నా కొడక.
ఎవరు నేనా కొంచెం నువ్వా?
ఎట్ట బావ నీకేనా?
ఎవరు నాకెవడో వాడు బా, వాడు నా బావ ఎవడు అసలు?
వాడి అమ్మ దెంగినోడు బావ. నువ్వెవరురా?
బావేనా?
నీ అమ్మ అసలు కూడా
వాడెవడు?
ఇవన్నీ కాదు, దడిసిండు ఆయాలు దడిసే వాళ్ళు ఆమెకి ఇచ్చిండు ఫోను.
ఇవన్నీ కాదు నీదేంది? నీ అమ్మని యావనొచ్చనా సిల్లయ్యా.
ఆమెకెందుకు ఫోన్? నువ్వు మాట్లాడి ఎవరా నువ్వు?
మాట్లాడా మాట్లాడా
మాట్లాడు ఎవరు నువ్వు అని అంటం కాదు, అంటం లేదు. ఇక భయపడ్డా ఎవడు సుల్లి కొడుతున్నావు అన్నమ్మంటే భయపడ్డు,
ఎవరు ఎవరు సిల్లు కూడా అందుకని భయపడ్డాడు.
భయపడ్డామంటే ఇప్పుడు నువ్వు ఎట్లా నువ్వు ఎత్తి మాట్లాడాలిగా, ఎందుకు నువ్వు అని నా మాట అంది అది అని అడగాలగా.
ఏం అడిగేది
లేదు వాళ్ళ ఆమెకి ఈ లోపల నేను డాక్టర్ గారిని కోటమ్మ గారు అంటే ఏ ఏంది డాక్టర్ గారు అట్ట అన్నావు అంటే నేను కాదులే మీ
వాళ్ళ ఆమెకి.
అది?
మీ మనిషిలే అన్నదని చెప్పేసి అని అన్న. అన్నల కళ్ళకి ఇంటికి పోయినాక ఆమె చూడు ఏం చేసిందో. ఈ పొల్లేం తోడేలుకుండట్టుండి ఏది అసలు కానా.
దాని అమ్మ పిల్ల కొడతారా?
అన్ని అయింది.
ఆయన డబ్బులు ఇస్తా అన్నట్టు ఇచ్చిన అంటున్నాలే.
ఎందుకు అట్ట చూస్తా నేను కొడతడైంది
ఒకప్పుడు ఈయన ఒక జన్మలో రౌడీజం చేసిండు.
నేనా?
ఆ పొగరు ఇప్పుడు పోవాలా అప్పుడు దాకా చీపితే సాగట్లేదు అంతే, ఏం లేదు అక్కడ, ఏం లేదు.
అవునా? లేదులే, ఏమీ లేదు, అర్థమైపోయింది.
మాటల భాష ఇక్కడ ఏమీ లేదు అని అంతే.
ఊహబాటం తప్ప ఏం కాదు.
చంద్రబాబు ముగ్గురు ముగ్గురు చంద్రబాబు అని బండి ఎక్కించుకుపోతారు పదరా.
పోసేందిరా
సెంటర్ లేదు ఎవరు చేస్తున్నారా ఇంకా జనం అంటారు.
ఇది చంటకొచ్చానా సుల్లే గుర్రు.
నువ్వు వాళ్ళు ముద్దాలు వాళ్ళు
నీ అమ్మని ముద్రాజు ఎందుకు నీ నోటనా సుల్లి ముదిరాజురా ముండా.
ఏంది కాదు ఇల్లు అది కాదు,
ఇల్లు కోటం దిబ్బడి కోటం ఇల్లు ఎవరు ముద్దారా నాన్న?
అరే ముండా
కాదుగా.
అవి ఇల్లు కోటం అది ఎందుకైతే ఇల్లు
అయ్యా ఆయనది కూడా కాదు, ఆయనదే
నీ నోట్నా సుడే దెబ్బగా పోతా నా కొడక.
పాప కోటమ్మ ఆపుకెళ్తే కోడలు రాస్తారు. బస్సు ఉన్నాయి
నీ అమ్మని బతుకు కూడా అట్లా ఉంది.
కాదు, ఇది ఆయనదిగా, ఆయనదే.
ఏమిటి
ఆ కొబ్బరి చెట్టు పేరేం పేరు? కొండ ఇదే, సిద్ధే కొండ ఇదే,
సిద్ధ. ఒకప్పుడు ఒకప్పుడు వాళ్ళు ఇవ్వాలి. నాది బాగాలేదండి ఇది, నేను బాగా చేసింది, నాకు బాగాలేదండి అప్పుడు ఫస్ట్ ప్యాలే.
ఆయనదేనంట.
అప్పుడు ఇంత ఎంత కొనుక్కుని బదులు ఎంత.
కొంచెం
ఎవరిని రెచ్చగొట్టేది ఎందుకు?
ఎవరు ఈ ఊళ్ళో ఏమైనా మునుగు చేయండి
మనోడి కోసం ఏడుతుడు ఏడితే
తెలుసా?
ఎందుకు ఆడవటం? నలుగురిలో పోయి ఆడవటం ఎందుకు?
ఏడకొట్టేటంటే ఒకవేళ నలుగురిలో ఏడయ్యో ఒకవేళ గుర్తు వచ్చుద్ది వాళ్ళకి.
ఎవడో అమ్మ నలుగురికి నా సుల్లయ్య వాడి అమ్మాడి కొత్తగా నా సుల్లే నలుగురు ఆగు
కాదు, నలుగురిలో పోయి ఆడవటం ఎందుకు అసలు?
నలుగురుడయ్యా
మన
ఏడ ఇంట్లో ఇంట్లోనే ఏడుకోవచ్చు, మా మనవడు గుర్తు.
ఓ వాళ్ళు చెప్పటం ఈయన అంటాం.
వాడే కేరళ బొమ్మగాడు అమ్మాడు వాడు మొగడైతే వాడి అమ్మ ఆడింగ్ నా మధ్య
నిజంగానే ఏడిచి నిజంగానే ఏడిచిండా?
ఇప్పుడు ఏం వేసుకున్నాను?
బిల్ల వేసుకో అమ్మ, మీ ఆయన కాడ సన్న బిల్ల ఉంది కదా, వేసుకో.
ఏడ్చుకుంటే ఇటుక
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన బిల్ల.
బీపీ ట్యాబ్లెట్ వేసుకో.
కాదు ఉంటే ఏ- ఏడితే మనోడి కోసం ఆయన ఇంట్లో ఆయన ఏడుతుడు, ఒక బాధపడతాడు. ఇవన్నీ బజార్ట ఏడుతుండు, బజార్ట బాధపడుతున్నా అని చెప్పిండా?
బజార్ ఆకులు పిక్కమని
ఏయ్యా మీకు
అయితే మళ్ళీ ఏడితే ఏడిచిండ్లే, ఆయన మనోడి కోసం ఆయన ఏడిచిండు అన్న నేను.
అసలు అసలు ఆమెకు వచ్చిన రోగమే అది అసలు తెలిసిందా?
ఎవరికి? ఆ అమ్మాయికా?
మనాది పెట్టుకొని.
అచ్చరాలుగా మళ్ళీ దీనికోసం పోయా నాలుగు రోజులు ఐదు రోజులు వండడు.
అవి నువ్వైనా అట్ట ఏడవటం ఎందుకండి అసలుకి?
నువ్వు కానీ.
బాగానే ఉంది, నార్మల్గానే ఉంది, నూట ఇరవై ఉంది.
ఏదమ్మా?